Hi friends, Anusrivlogs.
Hi అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome or welcome back to my channel. అసలు ఫుల్ ఫీవర్ అనమాట. ఫీవరు, జలుబు, కోల్డ్ అసలు విపరీతంగా వచ్చేసినాయి నాకు. అసలు ఒకరోజు
ఫ్రెండ్స్, నాకైతే గొంతు నొప్పి.
మా బుడ్డోడికి కూడా కొద్దిగా లైట్గా జలుబు ఉందనమాట. అదే నాకు కూడా గొంతు నొప్పి ఉందని చెప్తున్నాను అనమాట. కానీ తప్పదు, పని చేసుకోవాలి కదా, మేమిద్దరమే కాబట్టి. కొంచెం నా ఫేస్ కూడా ఉబ్బినట్టు అనిపిస్తుంది, మీకు తెలుస్తుంది కదా. నిన్న నైట్ హాస్పిటల్కి వెళ్ళి వచ్చాము, ఇంజెక్షన్స్ కూడా వేశారు నాకు. ఇప్పుడు కొంచెం క్యూర్ పర్లేదు కానీ కొంచెం బాగా గొంతు పట్టేసి పెయిన్ వస్తుంది అనమాట. ఎప్పుడు సంతోషం ఒకేలాగా ఉండదు కదా, అప్పుడప్పుడు బాధలు కూడా ఉంటాయి. అన్నీ అడ్జస్ట్ చేసుకొని ముందుకు వెళ్ళిపోవటమే, ఏదైనా మన మంచిగా అనుకోవాలి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి బొడ్డోడికి ఈరోజు స్నానం చేయించాలని నాకు భయంగా ఉంది, ఎందుకంటే కొంచెం ఫీవరిష్గా ఉంది కదా, కొంచెం కాళ్ళు కూడా వణుకుతున్నాయి లైట్గా. నాకు చేపిస్తానో లేదో చూడాలి. ఈ రోజు వచ్చి బిట్టుకి ఇక సెలవులు కాబట్టి పాపం మళ్ళీ ఆడేసుకుంటాడు. ఇక చూద్దాం ఈరోజు డే మొత్తం ఎలా జరుగుతుందో ఏంటి అనేసి.
చూపి.
ఇక్కడ వచ్చేసి ఆ రోజు ఫుల్ ఫీవరు, కోల్డ్ అనమాట. అసలుకి గొంతంతా పచ్చి చేసింది, సైడ్లు కూడా అంత పెయిన్ వస్తూ ఉంటుంది అనమాట. మన గౌతు బిల్లల సైడ్ కూడా ఇప్పటికే చాలాసేపు అవుతుంది అనమాట ఓపిక పట్టేసి. నా కళ్ళు కూడా బాగా రెడ్గా అయిపోయాయి, ఇక తట్టుకోలేక ఆవిరి పట్టేసుకుంటున్నాను. నా పిల్లలదే ఉంటే అదే మాస్క్ పెద్దవాళ్ళకు కూడా ఉంటుంది కదా, దాంట్లో కొద్దిగా లిక్విడ్ వేసేసి ఆవిరైతే పట్టేసుకున్నాను అనమాట. ఒక రోజులో క్యూర్ అవుతుంది అనుకున్నాను, నాకైతే టూ డేస్కి కొద్దిగా క్యూర్ అయింది, పర్లేదు అనుకుంటే మా బుడ్డోడు ఫుల్ ఫీవర్ వచ్చింది. వాడు కొంచెం మంచిగా ఉంటే బుడ్డోడికి వాడు ముద్దాడుతూ ఆడుకుంటుంటే మళ్ళీ వాడికి జలుబు చేస్తుంది. చిన్నోడు కూడా కొద్దిగా దగ్గుతున్నాడు. బిట్టు ఫుల్ ఫీవరు, కళ్ళన్నీ రెడ్డిగా అయిపోతున్నాయి, నీరసంగా అయిపోతుండే అప్పటికప్పుడే బాగా షివరింగ్ వణుకొస్తూ ఉందన్నమాట. ఇక వద్దులే అనేసి హాస్పిటల్కి వెళ్ళి తీసుకెళ్దామనేసి అనుకుంటే వాళ్ళ డాడీ ఏమో డ్యూటీకి వెళ్ళిపోయారు. నేను ఇద్దరిని చూసుకోలేకపోతున్నా, నాకు బ్యాక్ పెయిన్ వస్తుంది ఒక పక్క, మళ్ళీ పని కూడా చేసుకుంటున్నా కదా, బాగా నీరసంగా ఉంది, అసలు చాలా ఇబ్బంది అనిపిస్తుంది అనమాట. నాకు కొంచెం లైట్గా మళ్ళీ ఒంట్లో మంచిగా ఉండట్లేదు. రేపు హాస్పిటల్కి కూడా వెళ్ళాలి మళ్ళీ నేను. నీరసంగా ఉంటుంది, బాధలు కష్టాలు అసలు ఒకటి పోకుండా ఒకటి వస్తాయి. కానీ మళ్ళీ మధ్యలో వీడియోస్ ఇవన్నీ ఆఫ్ చేస్తే మళ్ళీ బ్యాక్ అయిపోతే మళ్ళీ ముందుకు రాలేమనేసి కంటిన్యూ చేస్తున్నాను. ఫుల్ ఫీవర్, నీరసం, బ్యాక్ పెయిన్ ఎందుకు నాకు బాగా వస్తుంది. మా ఫ్రెండ్ అని అడిగితేనేమో అది ఎక్కువ నిలబడి పని చేస్తున్నావు కదా దానివల్లనే వస్తుందేమో అనేసి అంటుంది అనమాట. బిట్టుకు అసలు ఇంకా ఫీవర్ తగ్గలేదు, హాస్పిటల్లో చూపించుకోవాలి. వీడియోస్ ఆఫ్ చేస్తే మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతాము, మళ్ళీ ముందుకు రావాలంటే చాలా టైం పడుతుంది. ఇప్పుడే కొద్దిగా క్లిక్ అవుతుంది అనేసి ఆగాల్సి వస్తుంది. అందరికీ ఇవన్నీ బాధలు తెలియదు కదా, వాళ్ళకేంది మంచిగా పుష్టిగా వండుకుంటున్నారు, తింటున్నారు, మంచి హైదరాబాద్లో ఉంటున్నారు అనేసి అని అంటారు. కానీ ఎవరి బాధలు వాళ్ళకే ఉంటాయి, కాకపోతే బయట చెప్పుకోలేము అందరం అంతే. కాకపోతే ఏంటంటే మా ఫ్రెండ్ నాకు ఎప్పుడు ఒకటే చెప్తుంది అనమాట, ఎన్ని వచ్చినా ఏది వచ్చినా సరే మనం ముందుకు వెళ్ళాలనుకున్నప్పుడు వెళ్ళాలి, అక్కడే ఆగిపోతే అలానే ఉండిపోతాం అనేసి చెప్తుంది. అది నాకు చాలా గైడెన్స్ ఇస్తుంది అనమాట, నా బెస్ట్ ఫ్రెండ్ అది.
దానివల్లనే ఇంకొంచెం నేను ఏమాత్రమన్నా వీడియోస్ తీయగలుగుతున్నాను. మంచిగా సపోర్ట్ చేస్తుంది, తిన్నావా లేచినా వీడియోస్ తీ, ఈరోజు ఇది పెట్టు, రేపు అది పెట్టు, ఇలా చేయి అలా చేయని. అలా సపోర్ట్ చేసే వాళ్ళు కూడా ఉండాలి కదండి. మనకు కూడా ఒక మోటివేషన్ అనేది కూడా బాగుంటుంది. చూడాలి, బుడ్డోడికి ఇంకా స్నానం కూడా చేయించలేదు, ఇవాళ చేయించాలన్నమాట. కానీ కూర్చుంటే ఏంటంటే బ్యాక్ పెయిన్ బాగా వస్తుంది, కూర్చోలేకపోతున్నా కాళ్ళ మీద కదా, బ్యాలెన్స్ ఆపుకోలేకపోతున్నామో, ఎక్కడ భయ పడేస్తానేమో అన్న భయం ఎక్కువ ఉంది నాలో. అంటే నీరసం వల్లనే మెయిన్. నా కళ్ళు కూడా బాగా గుంజపోయాయి, చూసారు కదా, మీకు తెలుస్తుంది. అసలు మా బిట్టు అప్పుడైతే నేను సెవెంత్ మంత్లో వెళ్ళాను, బాబుకి అన్నప్రసన్నం చేసుకొని మళ్ళీ వచ్చాను నేను మా వారి దగ్గరికి. ఇప్పుడు ఇక కన్నా దగ్గర నుంచి ఇక్కడే ఉంటుంది కాబట్టి పని తప్పదు. ఆయన అంటారు వచ్చాక ఇద్దరం చేసుకుందాం అంటారులే, కానీ అలా ఉండదు కదా, పని అక్కడే ఉంటే మనకి ప్రాణం ఆగదు కదా, చేయాలనిపిస్తుంది. కానీ తప్పదు, పిల్లగాళ్ళకైనా లేచి వండుకోవాలి కదా. సరే మిగతా పని అక్కడ వాషింగ్ మిషన్ వేసుకున్నా మనం పిల్లగాళ్ళ వరకైనా వండి పెట్టుకోవాలి కదా అనిపిస్తుంది మళ్ళీ. చూడాలి ఎక్కడ వరకు వెళ్తుందో. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే like and share and subscribe to my channel అండి. పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. Thank you watching my video. ఇంకా నా ఛానల్ని ముందుకు వెళ్ళాలని ఇప్పుడే కొద్దిగా గ్రోతింగ్ వస్తుంది. తప్పకుండా నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Please like and share, subscribe my channel.